నేను చేసే ఆకాకరకాయ తొక్కుతో అన్నం అంతా తినేయొచ్చండి, అంత బాగుంటుంది. ముందుగా ఆకాకరకాయల్ని నీటితో శుభ్రంగా కడిగి ఇలా పొడవు ముక్కలుగా కోసుకోవాలి. మీరు తీసుకునే ఆకాకరకాయలు కొంచెం లేతగా చిన్నగా ఉండేలాగా చూసుకోండి. ఆకాకరకాయ తొక్కుకి గింజ కట్టకుండా ఇలా లేతగా ఉంటే తొక్కు చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు ప్యాన్లో కొద్దిగా నూనె వేడి చేసి 4 వెల్లుల్లి రెబ్బల్ని పొట్టు తీసేసి ఇలా చీలికలుగా కోసుకొని ఎర్రగా వేయించుకోవాలి. వెల్లుల్లి వేగిన తర్వాత గుప్పెడు కరివేపాకు వేసి వేయించి మనం కోసి ఉంచుకున్న ఆకాకరకాయ ముక్కలు వేసి అంతా బాగా కలిసేలాగా కలుపుకొని మూత పెట్టి చిన్న మంట మీద 5 నిమిషాలు మగ్గించుకోవాలి. 5 నిమిషాలకి ఇలా చక్కగా మగ్గిపోతాయండి. ఇప్పుడు స్టవ్ మీద నుంచి దించి పూర్తిగా వేడి చల్లారనివ్వాలి. ఇప్పుడు రోట్లో మగ్గించి పెట్టుకున్న వెల్లుల్లి, కరివేపాకు, ఆకాకరకాయ ముక్కలు, మీ రుచికి తగ్గ ఉప్పు, కారం, కొద్దిగా పసుపు, కొద్దిగా వేయించిన జీలకర్ర పొడి, ధనియాల పొడి, పచ్చి ఉల్లిపాయ ముక్కలు, పచ్చి కొత్తిమీర వేసి కచ్చాపచ్చాగా దంచుకోవాలి. మీరు మిక్సీలో గ్రైండ్ చేసుకునేటట్లయితే కనుక మరీ మెత్తని పేస్ట్లా కాకుండా కొంచెం పల్సిస్తూ గ్రైండ్ చేసుకోండి. అప్పుడు తొక్కు చాలా బాగుంటుంది. చిన్నప్పుడు మా నానమ్మ ఏ రోటి పచ్చడి చేసినా ఇలా బంతిలాగా చేసి ఎగరేసేదండి. మాకప్పుడు భలే సరదాగా ఉండేది. నేను ఇప్పటికీ కూడా అదే ఫాలో అవుతూ ఉన్నాను. ఇలా దంచుకున్న తొక్కుని గిన్నెలోకి తీసుకొని కొద్దిగా నూనె వేడి చేసి ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు, కరివేపాకు పోపు వేసి ఈ తొక్కులో కలిపేస్తే సరిపోతుంది. ఈ ఆకాకరకాయ తొక్కుని వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే చాలా కమ్మగా ఉంటుందండి. ఈ సీజన్లో మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి.